జై శ్రీరామ్ ఇది ఒక నినాదం మాత్రమే కాదు, నా దేశ జీవన నాదం, భరతమాత హృదయ వేదం. రామనామం భారతీయుల జీవన స్పందన, రామనామం వ్యక్తిత్వానికి దిక్సూచి, రామనామ జపం భరత జాతికి తపం. రాముడంటే రామాయణంలో కథానాయకుడు మాత్రమే కాదు, భారతీయ సనాతన ధర్మానికి నిలువెత్తు నిదర్శనం. రాముని తలచిన మనసు మనోజ్ఞం, రామనామం గుండెకు కొండంత అండ. ఒకడేమో జై శ్రీరామ్ అనవద్దంటాడు, ఇంకొకడేమో హనుమాన్ చాలీసా పఠిస్తే పద్ధతి కాదంటాడు. పితృవాక్య పరిపాలనను పరిహసిస్తుంటే, మాట మీద నిలబడడమే తప్పంటుంటే, ఏకపత్ని వ్రతమే పాపమైతే, స్నేహాని బంధానికి విలువ లేదంటే, అధర్మంపై యుద్ధం అసలే వద్దంటే ఇంకెలా? చేవ చచ్చిన జాతి కాదిది, చైతన్యం ఉన్న జాతి ఇది. మా సహనానికి సరిహద్దులున్నాయి, ఆ సరిహద్దులు దాటితే సర్జికల్ స్ట్రైకే. మా మౌనంలోనూ మర్మం ఉంది, మర్మం వీడితే మహాప్రళయమే. జై శ్రీరామ్.